Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటగల మన్ను, నీవు మా కుమ్మరి వాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. దేవుని పని, దేవుని ఆలోచన, దేవుని ప్రణాళిక అంటేనే కొన్నిసార్లు మన దృష్టిలో అది వ్యతిరేకంగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం కావాలనుకున్నవి, మనం ఆశించినవి మనకు కొన్నిసార్లు దొరకవు. కానీ కొన్ని మనం అడగకుండానే అనుగ్రహించబడతాయి. చిన్నపిల్లలు మట్టితో ఆడుకునేటప్పుడు ఆ మట్టిని తింటే ప్రమాదకరమని తల్లిదండ్రులు వెంటనే వారి చేతిపైన ఒక దెబ్బ కొట్టి దాన్ని పారేస్తారు. అప్పుడు ఆ చిన్నపిల్లవాడి దృష్టికి అది చాలా బాధ అనిపిస్తుంది. కానీ అది ఆ పిల్లాడికి చాలా మేలు చేస్తుంది. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో కూడా దేవుడు తన ప్రజలను ఎలా చూస్తున్నారో మనం గ్రహిస్తాం. దేవుని ఉద్దేశం ఎప్పుడూ కూడా మనల్ని మంచి మార్గంలో నడిపించాలి అనే. దేవుడు మన కుమ్మరి, మనం ఆయన చేతిలో ఉన్న జిగట మన్ను. మన స్వభావాన్ని బట్టి కొన్నిసార్లు మనకి సమస్యలు, పోరాటాలు, శోధనలు, శ్రమలుగా అనిపించినా వాటితో మనం నలిగిపోతున్నట్టు, మనల్ని మనం పగలగొట్టేసుకున్నట్టు అనిపిస్తూ ఉన్నా, అది మన దృష్టికి వ్యతిరేకంగా కనిపిస్తూ ఉన్నా సరే, దేవుని దృష్టిలో అలా చేయటం మూలంగా, ఆ సమస్యలను, ఆ శ్రమలను తీసుకురావటం మూలంగా మనల్ని ఒక నూతనమైన పాత్రలుగా తయారు చేస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. అంటే మనలను, మన స్వభావాన్ని మార్చి మనల్ని ఉపయోగపడే వారిగా దేవుడు మారుస్తున్నారు. మనం చేయాల్సింది ఏంటంటే దేవుని దృష్టిలోకి, అంటే ఆయన చేతిలోకి మనం మనల్ని అప్పగించుకోవాలి. దేవుని చేతిలోకి వెళ్తే శ్రమలతో, శోధనలతో మనల్ని పగలగొడతారేమో, అప్పుడు నాకు చాలా కష్టంగా ఉంటుంది, ఆయనకి నచ్చిందే నేను చేయాలి, అది నాకు నచ్చదు కాబట్టి నేను చస్తూ బ్రతకాలి, నేను ఇలాగే ఉంటాను అని గనక అనుకుంటే మనం నిరుపయోగమైన పాత్రలుగా మిగిలిపోతాం. ఒకరోజు ఒక కుమ్మరి కుండలు తయారు చేస్తున్నాడు. ఓర్పుతో నేర్పుతో మట్టి ముద్దలను కుండల ఆకృతిలోకి తయారు చేశాడు. వాటిని కాల్చడానికి కూడా ఏర్పాట్లు చేశాడు. అప్పటికే కాలుతున్న కొన్ని కుండలను చూసి పచ్చిగా ఉన్న కుండల్లో ఒక కుండకి చాలా భయం వేసింది. అమ్మో, ఒళ్ళు కాలిపోవడమే వద్దు, దయచేసి నన్ను కాల్చొద్దు, నన్ను ఇలా వదిలే, సుఖంగా ఉన్న ప్రాణాన్ని దుఃఖాన పెట్టకు, నాకు భయంగా ఉంది అని ఆ కుమ్మరిని దీనంగా బతిమలాడుకుంది ఆ పచ్చి కుండ. అప్పుడు ఆ కుమ్మరి కుండతో అన్నాడు, జీవితంలో దేవుని కోసం కష్టపడితే తర్వాత పరలోకంలో దేవునితో సంతోషంగా ఉండొచ్చు. ఇప్పుడు కష్టమని భావించి సోమరిగా ఇలా ఉండిపోతే నీ జీవితం వృధా అవుతుంది, సమాజానికి దేవునికి ఉపయోగపడకుండా వ్యర్థమైపోతావు అంటూ ఎన్నో విధాలుగా నచ్చచెప్పాడు. అతడు ఎంత చెప్పినా ఆ కుండ వినకుండా మొండికేసింది. సరే, అంతలా అడుగుతోంది కదా, పోనీలెమ్మని ఆ కుమ్మరి ఆ కుండను వదిలేసి మిగిలిన కుండలన్నింటినీ కూడా కాల్చేశాడు.
కాలుతూ ఉన్న కుండలను చూస్తూ తనకు ఆ అవస్థ తప్పినందుకు ఆనందపడుతూ, నాకా బాధలేవమ్మా, హాయిగా ఉన్నాను అనుకుంది ఆ పచ్చి కుండ. బాగా కాల్చిన ఎర్రని నల్లని కుండలన్నీ కూడా అమ్ముడుపోయాయి. ఎవరూ కొనేవారు లేక ఆ పచ్చి కుండ మాత్రం ఆరు బయట ఆవరణలో అలా ఉండిపోయింది. కుమ్మరి తన దగ్గర ఉన్న కాలిన కుండల్లో కొన్నిటిని నీళ్లతో నింపాడు. కొన్ని కుండీలలో మట్టి నింపి మొక్కలు నాటాడు. తనకి ఆ బరువులు కూడా లేనందుకు ఇంకా ఆనందించింది ఆ పచ్చికుండ. ఇలా ఉండగా ఒకరోజు కుండపోతగా వర్షం కురిసింది. కాల్చిన కుండలు కుండీలు దృఢంగా అంటే అలాగే ఉంటే ఈ పచ్చికుండ మాత్రం మెల్లిగా కరిగిపోతూ ఉంది. ఆ మట్టి మొత్తం కూడా కలిసిపోసాగింది. తన ఆకృతిని ఉనికిని కోల్పోతుంది ఆ కుండ. కుమ్మరి మాటల్లో ఉన్న అర్థం తనకి చివరి క్షణంలో అర్థమైంది. కానీ అప్పటికే జీవితం చేజారిపోయింది. జీవితంలో ప్రార్థనలో గడపకుండా, దేవుని వాక్యానికి లోబడకుండా, దేవునితో నడవకుండా తర్వాత హాయిగా ఉండొచ్చు అనుకుంటే పొరపాటే. ఇప్పుడు కష్టమని భావించి దేవుని చేతిలోకి వెళ్తే మనల్ని సరిచేయడానికి పగలగొడతాడు. ఆ బాధ భరించలేం అని ఇలాగే ఉండిపోతే మన జీవితం వృధా అవుతుంది. సమాజానికి దేవునికి కూడా ఉపయోగపడకుండా వ్యర్థమైపోతాం. దేవుడు యోబుగారిని పరిశోధించడానికి అవకాశం ఇచ్చారు. సాతాను పెట్టిన శోధన కొలిమిలో కాలినా సరే దేవుడి నుండి ఎడబాయలేదు. శోధనల తర్వాత రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు యోబుగారు. కుండవలే శోధన అనే కొలిమిలో కాలిన తర్వాతే మనం జయ జీవితాన్ని పొందుకోగలం. కానీ ఆ కష్టానికి ఆ శ్రమకి మనం గనక భయపడిపోయి అలాగే ఉండిపోతే మనం నిర్జీవంగా మారిపోతాం. కాబట్టి ఒక శోధన మన మంచికే. ఆ శోధన మనల్ని దృఢపరుస్తుంది, మనల్ని ధైర్యంగా నిలబెడుతుంది. కాబట్టి అందులో ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి దేవుని సన్నిధిలో దేవునికి మనల్ని మనం అప్పగించుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీ అనుదిన కృపకై వందనాలు. మేము జిగటమన్ను, మీరు మా పరమ కుమ్మరి. మీ చేతిలో మేము ఒక ముద్దగా మార్చబడి, నానబడి, పగులు లేని పాత్రలుగా, చక్కని పాత్రలుగా కాల్చబడి, అందరికీ ఉపయోగపడే పాత్రలుగా, మీకు ఘనత తెచ్చే పాత్రలుగా ఉండాలని మీ కోరిక గనక దేవా, కొన్నిసార్లు మాకు శ్రమలు శోధనలు వస్తున్నప్పుడు భరించలేక, తట్టుకోలేక ఏంటి శ్రమలు శోధనలు అనుకుంటున్నాం. కానీ ప్రభా, భరించగలిగిన సామర్థ్యం మాలో ఉంది కాబట్టి మీరు ఇంకా మమ్మల్ని మెరుగుపరుస్తున్నారు అని ప్రతి ఒక్క బిడ్డ అర్థం చేసుకోవడానికి సహాయం చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఎవరైతే శోధనలతో, వేదనలతో ప్రభా కృంగిపోతూ, బలహీనపడిపోతూ, దేవా విసిగిపోయి ఉన్నారో ప్రతి బిడ్డని మీరు దర్శించండి. దేవా, మీరు ఏదైతే ఘనత రావాలని, మీరేదైతే ఒక వెలుగు రావాలని, మీరేదైతే ఒక మంచి ఆకృతి దేవా ఆ జీవితంలో నుండి బయటికి రావాలని ఆశపడుతున్నారో దేవా, దాన్ని త్వరగా వారి జీవితాల్లో ఘనమైన పాత్రలుగా ప్రతి బిడ్డని మీరు నిలబెట్టమని, తండ్రి, ఈ దినమంతా కూడా మీ రెక్కల నీడలో కాచి దాచి కాపాడి క్షేమాన్నిచ్చి ప్రయాణాల్లో ఆయా పనిపాటల్లో అన్ని విషయాల్లో మీరే కృప చూపమని, మంచి సాక్షులుగా నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.